హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి ఈరోజు మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. ఫ్రీ బస్సు ఎక్కినాం దానికోసం. తర్వాత కరీంనగర్ బస్ స్టాండ్లో దిగిన తర్వాత మళ్ళీ గన్నేరువరం బస్ ఎక్కితే మనము కాసింపేటకు వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. కానీ మాకు బస్సు మిస్ అవ్వడం వల్ల మేము ఆటో ఎక్కి వెళ్ళిపోయినాం. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. కరీంనగర్ నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో మనకు మానసాదేవి ఆలయం ఉంది. కాసింపేట గ్రామంలో మానసాదేవి అమ్మగారు స్వయంగా త్రవ్వకాల్లో 800 సంవత్సరాల క్రితం బండరాళ్ళు బయటపడ్డాయి. వీటిని పురోహితులకు చూపిస్తే మానసాదేవి అమ్మవారు అని పురోహితులు గుర్తించారు. ఈ అమ్మవారు హరిద్వార్ తర్వాత ఇక్కడ మాత్రమే ఉన్నారు. చాలామంది పురోహితులు చెప్పగానే 9 నెలల్లోనే ఈ అమ్మవారికి గుడి నిర్మించారు. ఇక్కడ వచ్చేసి మేము కొబ్బరికాయ తీసుకుంటున్నాం, ముడుపు ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇది ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి నల్లలు ఉంటాయి, పంపులు అన్నమాట. ఫస్ట్ కాళ్ళు శుభ్రంగా కడుక్కొని కాళ్ళకు పసుపు పారాని పెట్టుకోవడం ఇక్కడ ఆచారం. వెళ్ళిన ప్రతి ఒక్కరూ అలా కాళ్ళకు పసుపు రాసుకొని పారాని పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి మనం ఇంటి దగ్గర నుండి తెచ్చుకోవచ్చు, లేదంటే షాప్లో కూడా అక్కడికక్కడ తీసుకొని మనం పెట్టుకొని అప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళిన రోజైతే చాలామంది ఉన్నారు. ఇక్కడ మంగళవారము, శుక్రవారము చాలా జనాలు వస్తూ ఉంటారు దర్శనానికి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారికి ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టడం అనేది ఒక ప్రత్యేకత. ఆ కోరిక మనకు తొందరగా నెరవేరుతుందనే నమ్మకం కూడా ఉంది. ఇక్కడ జనాలు మాత్రం చూడండి, లైన్లో చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇవన్నీ కూడా భక్తులు కట్టిన ముడుపులు. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే శుక్రవారం రోజు వెళ్ళాం. చూడండి, ఇక్కడ అమ్మవారి చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇటు పక్క నుంచి అయితే మామిడి తోట మనకు కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే మేము టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ అమ్మవారికి సేవకు చేయడానికి వచ్చిన వాళ్ళు మనకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మనం ముడుపు కట్టే విషయంలో కూడా వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. ఇక్కడ ముడుపు కోసమని రెడ్ కలర్ క్లాత్ ఇస్తారు, కొబ్బరికాయ, ఇంకా ఇతర సామాగ్రి కూడా ఇస్తారు. 100 రూపాయల్లో మనకు ఈ ముడుపు సామాగ్రి అంతా కూడా మనకి ఇస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు వీడియోలో, వాళ్ళ హెల్ప్ తీసుకొని మనం చేసేయచ్చు. ఇక్కడ మనం గుడిలోకి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనకు వినాయకుడు దర్శనం ఇస్తారు. ఆ తర్వాత అమ్మవారికి కుడివైపున సీతారాములు, ఎడమ వైపున అపురూప లక్ష్మీ అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి, ఇక్కడ ఫస్ట్ వినాయకుడు కనిపించారు మనకు. ఇప్పుడు అమ్మవారికి దగ్గరగా వచ్చేసాం. అమ్మవారిని చూస్తూ ఉంటే ఆ రెండు కళ్ళు చాలేదంటే నమ్మచ్చు, అంత చక్కగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడ దర్శనము, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ ముడుపు కట్టాలి. చూడండి, ఇక్కడ కట్టుతున్నారు. తర్వాత ఈ ముడుపు కట్టిన తర్వాత మనం ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ముడుపు కట్టిన తర్వాత 108 శివలింగాలకు నీళ్ళ అభిషేకం చేయాలి. చూడండి, ఇక్కడ కూడా భక్తుల రద్దీ చాలా ఉంది. నాకైతే లోపలికి ఎంటర్ కాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ వాటరు అట్లా అభిషేకం చేయడం. మనకు రాగి చెంబులు కూడా వాళ్ళే ఇస్తారు. మనం ఎంత మంది మేము వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళే రాగి చెంబు ఇస్తారు. 108 శివలింగాలకు మానసాదేవి అమ్మవారి రూపం కూడా ఉంటుంది అక్కడ. మనం అభిషేకం చేయొచ్చు. ఇట్లా మధ్యలో శివుడు, ఇదంతా నాకు చాలా మంచిగా అనిపించింది. చింత చెట్టు కింద చింతపండు పులిహోర తినడం, వావ్ క్యా బాత్ హై. చూడండి, చూసారా చెట్టుకు చింతకాయలు? చింత చెట్టు కింద చింతపండు పులిహోర తిన్నాం మేము. ఇది కూడా ఒక ప్రత్యేకంగా అనిపించింది నాకు. తర్వాత ఇలా భోజనం చేసి ఇంటికి బయలుదేరాం. Okay, thank you for watching. Bye.